Taste Daily. Taste the Daily.
అందరికీ ఫ్లవర్ బొకేలతో న్యూ ఇయర్ ఎదురుస్తే ఆ నేతకు మాత్రం పక్కలో బల్లాలు welcome చెప్పాయా? కొత్త ఏడాదిలో మన కర్మ ఇలా తగలడిందేంట్రా బాబు, ఎంట్రీలోని అంత షాక్ ఇచ్చిందేంటి అంటూ సదరు సీనియర్ సన్నిహితుల దగ్గర వాపోతున్నారా? మరో నేత మౌనం బద్దలు కొడుతూ చేసిన సౌండు ఆయన చెవుల్లో రీసౌండ్ ఇస్తోందా? ఎవరా లీడర్? ఏంటా న్యూ ఇయర్ సౌండింగ్ స్టోరీ? 2026 ఎంట్రీలోనే మాజీ ఎంపీ అనంత వెంకట్రామిరెడ్డికి ఊహించని షాక్ తగిలిందట. అనంతపురం అర్బన్ వైసీపీలో అసలే ఉన్నవాళ్లతో వేగలేక చస్తుంటే ఇప్పుడు ఇంకో నేత ఆయనకు పక్కలో బల్లెంలా తయారయ్యారు. అది కూడా అందరూ పూల బొకేలిచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్న టైంలోనే వినిపించిన సౌండ్కి ఉలిక్కి పడ్డారట అనంత. అర్బన్ నియోజకవర్గ వైసీపీలో ఎప్పటినుంచో విభేదాలున్నాయి. జిల్లా పార్టీలో సీనియర్ నాయకుడైన అనంత వెంకట్రామిరెడ్డి గతంలో ఉన్న ఎంపీ స్థానాన్ని వదిలి ఎప్పుడైతే అర్బన్ నియోజకవర్గానికి రావాలి అనుకున్నారో అప్పట్నుంచి ఆయనకు శత్రువులు తయారయ్యారు. 4 సార్లు ఎంపీగా గెలిచిన వెంకట్రామిరెడ్డి వైఎస్ కుటుంబానికి సన్నిహితుడు. ఇక 2019లో అసెంబ్లీకి పోటీ చేసి గెలిచారు. అప్పట్లో అర్బన్ సీటు కోసం చాలామందే ప్రయత్నించినా వెంకట్రామిరెడ్డికే ఛాన్స్ దక్కింది. తిరిగి 2024లో కూడా సేమ్ సీన్. కానీ ఆ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన్ను జిల్లా అధ్యక్షుడిగా నియమించింది వైసీపీ అధిష్టానం. దీంతో మిగిలిన నేతలంతా ఆయనకు దూరం జరిగి పార్టీలో లోపాలను ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ డిఫెన్స్లో పడేసే ప్రయత్నం చేస్తున్నారు. డిప్యూటీ మేయర్ కొగటం విజయభాస్కర్ రెడ్డి ఇటీవల అనంతపై నేరుగా అటాక్ ప్రారంభించారు. ఇలా ఇంటి పోరుతో అనంత వెంకట్రామిరెడ్డి సతమతమవుతుంటే ఇప్పుడు తాజాగా ఇంకో బల్లెం గుచ్చుకుంది. అది కూడా న్యూ ఇయర్ రోజే వచ్చి తగిలింది. అనంతపురం మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఆయన ఇంటి దగ్గరకు భారీగా జనమొచ్చారు. అదే ఊపులో గురునాథ్ రెడ్డి చేసిన ప్రకటన అనంతపురం రాజకీయాల్లో అలజడి రేపింది. ప్రత్యేకించి అనంత వెంకట్రామిరెడ్డికి నిద్ర లేకుండా చేస్తోందట. వచ్చే ఎన్నికల్లో అర్బన్ నియోజకవర్గం నుంచి తాను ఖచ్చితంగా పోటీ చేస్తాను అన్నారు గురునాథ్ రెడ్డి. కొత్త సంవత్సరంలో సరికొత్త రాజకీయ నిర్ణయం తీసుకున్నారని కూడా చెప్పారాయన. 10 ఏళ్లు పోటీ చేసే అవకాశం ఇవ్వకపోయినా మౌనంగా ఉన్నామని, ఇకపై ప్రత్యక్ష రాజకీయాల్లో మా కుటుంబ పాత్ర ఉంటుందని చెప్పారు. ఇదే ఇప్పుడు సంచలనమవుతోంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో బిఎన్ఆర్ ఫ్యామిలీ అంటే తెలియని వారుండరు. బి నారాయణ రెడ్డి ఇక్కడ గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన సోదరుడు గురునాథ్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా చేశారు. బిఎన్ఆర్ ఫ్యామిలీకి వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయి. ఆ సాన్నిహిత్యంతోనే 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున గురునాథ్ రెడ్డి గెలిచారు. వైఎస్ మరణం తర్వాత జగన్ వెంటొచ్చిన వారిలో గురునాథ్ రెడ్డి కీలకంగా ఉన్నారు. వైసీపీలో జాయిన్ అయిన గురునాథ్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి 2012 ఉప ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు. తర్వాత 2014లో పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ప్రభాకర్ చౌదరి చేతిలో ఓడిపోయారు. ఆ ఓటమి తర్వాత రాజకీయంగా స్తబ్దుగా మారారు. మిస్సమ్మ బంగ్లా స్థల వివాదం నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారాయన.
కానీ కొన్ని రోజులకే తిరిగి వైసీపీ గూటికి వెళ్లారు. పార్టీ మారడంతో పాటు ఆ కుటుంబం యాక్టివ్గా లేకపోవడంతో జగన్ 2019లో టికెట్ ఇవ్వలేదు. కానీ న్యూ ఇయర్ సందర్భంగా తాము మళ్లీ వస్తున్నామని చెప్పడంతో అనంత అర్బన్ వైసీపీలో అలజడి మొదలైంది. ఇలా వరుసగా అనంత వెంకట్రామరెడ్డికి ఇబ్బందులు వస్తున్నాయని, వాటిని ఎలా ఎదుర్కొంటారో చూడాలంటున్నారు పొలిటికల్ పరిశీలకులు.